నమస్తే, చక్రి టీవీ న్యూస్ కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లోని నాదర్గుల్ బస్టాండ్ వద్ద ఈరోజు తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ హర్షిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పాలాభిషేకం చేశారు. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి కార్యక్రమంలో టీయూఎఫ్ఐడిసి చైర్మన్ మరియు రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు చెల్ల నరసింహారెడ్డి, floor leader Vangeti Prabhakar Reddy, Bandlaguda calls bank chairman Singireddy Pentareddy, Congress party నాయకులు బడంగ్పేట అధ్యక్షుడు బోయిపల్లి గోవర్ధన్ రెడ్డి, కార్పొరేటర్ పెద్దభావి శ్రీదర్శన్ రెడ్డి, రాలగూడెం శ్రీనివాస్ రెడ్డి, కందడి శ్రీరామ్ రెడ్డి, బాలింగని జంగయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఒక భరోసా, రైతులకు ఒక ఆత్మధైర్యం ఇచ్చే విధంగా రైతులు తెలంగాణలో తలెత్తుకునే విధంగా ఆనాడు రాహుల్ గాంధీ గారు వరంగల్లో ఏదైతే 2 లక్షల రుణమాఫీ అంటే చెప్పడం జరిగిందో, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నిబంధనతో ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చే కాంగ్రెస్ పార్టీ కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు, మనమందరం కూడా చూస్తున్నాం, ఈ 7 నెలల కాలంలో 3 నెలలు ఎలక్షన్ కోడ్ ఉన్నా ఈ 4 నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఇచ్చిన భరోసాను పూర్తిగా సంపూర్ణంగా విజయవంతం భారతదేశంలో కనువిప్పు జరిగే విధంగా రైతులకు ఇవ్వడం అనేది గొప్ప ఆదర్శంగా మనమందరం కూడా భావించాలి. ఇవాళ భట్టి విక్రమార్క ఏదైతే అతను కానీ ఫైనాన్స్ మినిస్టర్గా, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా రాష్ట్ర మంత్రివర్యులు కూడా నిరంతరము ఈ 7 నెలల్లో అహర్నిశలు వారు ఈ తెలంగాణ రాష్ట్రంలో అప్పుల కూపలో ఉన్న ఈ తెలంగాణని అటు అప్పులు కట్టుకుంటూ ఇవాళ ప్రభుత్వ 6 స్కీములు కూడా ఇవ్వడం జరుగుతుంది. రేపు రాబోయే రోజుల్లో రైతులకు భరోసా ఇచ్చి అదేవిధంగా ఉచిత కరెంటు కానివ్వండి, 200 కరెంటు కానివ్వండి, ఆర్టీసీ బస్సు కానివ్వండి, గ్యాస్ సిలిండరే కానీ, ఆరోగ్య భద్రతనే కానివ్వండి, ఫీజు రింబర్స్మెంట్ కూడా పూర్తిగా సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. ప్రజలు కూడా దీవించాలంటని చెప్పి సుదూరంగా రేవంత్ రెడ్డి గారు ఆయు ఆరోగ్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీని దీవించి రేపు రాబోయే రోజుల్లో ఏ ప్రజలలో ఒక ఆత్మవిశ్వాసం కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు ఇచ్చే మాటను నెరవేరుస్తుందని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరు కూడా ధన్యవాదాలు.
ఆ యొక్క అన్నదాత పండించిన పంటని మనం తీసుకోగలుగుతున్నాం ఆహారం లాగా.
పై కానొస్తలేదు సక్కగా.
మరి ఈ యొక్క రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజు అనే ఒక నానుడితోటి రైతు మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఎంతో మంది పేద రైతులకి లబ్ధి చేకూరేలా ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తరఫున రైతు రుణమాఫీ మొదటి విడతలో 1,00,000 రూపాయల వరకు రైతులకి రుణమాఫీ చేయడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతలో 11,42,425 మంది లబ్ధిదారులకు 6,386 కోట్లని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మంత్రులందరి నిర్ణయం మేరకు ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది, వాళ్ళందరికీ కూడా అమౌంట్ రిలీజ్ చేస్తారు. ఎందుకంటే మొదటి విడత 1,00,000 రూపాయలు మాఫీ చేస్తున్నారు, రెండో విడతలో కూడా మళ్ళీ ఆ మిగతా అమౌంట్ 2 లక్షల వరకు మాఫీ చేసే అవకాశం ఉంది. దాదాపు 42,44,000 మందికి 31,000 కోట్లని ఈరోజు రైతులకు అందించనున్న ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరి దీని అందరికీ రైతులు హర్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున మన మహేశ్వరం నియోజకవర్గంలో 5,000 మంది లబ్ధిదారులకు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి రైతులు చల్లగా ఉంటేనే మనం కూడా బాగుంటాము. రైతు ఘోషిస్తే ఏ ప్రభుత్వం కూడా బాగుపడదనే విధంగా ఈరోజు మరి మన రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. కాబట్టి ఈరోజు రిలీజ్ చేసిన ఈ అమౌంట్కి ఇంకా కొంతమందికి వచ్చేది ఉంది. వాటన్నింటిని కూడా అతి త్వరలో రిలీజ్ చేస్తే గవర్నమెంట్ ఆగస్టు 15 లోపల మిగతా వాళ్ళందరికీ కూడా మిగిలిన అమౌంట్ రిలీజ్ చేస్తుంది. మరి ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో 5,000 మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన డిసిసి అధ్యక్షులు, టీయూఎస్ఐడిసి చైర్మన్ గారు, అలాగే ఫ్లోర్ లీడర్ వంగటి ప్రభాకర్ రెడ్డి అన్న గారు, మన పెంటారెడ్డి అన్న గారు, కార్పొరేటర్లు, మరి మన నాదర్గుల్కి సంబంధించిన గ్రామ నాయకులు, అల్మాస్ కూడా బడంగ్పేట మొత్తం సంబంధించినటువంటి బడంగ్పేట కార్పొరేషన్ నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకి, రైతన్నలకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలని ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా హర్షించదగ్గ విషయం కాబట్టి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడము ఇక్కడ చాలా ఆనందంగా ఉంది.
కొంచెం లోగోలు డౌన్ చేయి.
వచ్చినటువంటి అన్ని అనుబంధ సంస్థల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులతో పాటు మన పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.